అన్నం, చపాతీ, పూరి, మసాలా రైస్లోకి చాలా టేస్టీగా ఉండే చోలే కర్రీని చూపిస్తున్నానండి. చోలే అంటే కాబూలీ శనగలు. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటిని ఉడికించుకోవడానికి గిన్నెలోకి తీసుకుని శనగలు ములిగే వరకు వాటర్ వేసుకుని కొన్ని స్పైసెస్ని కూడా వేసుకుని ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గ్రేవీ కోసం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం, వెల్లుల్లి, టమాటా తరుగుని వేసుకుని ఇవి సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. టమాటాల పైన స్కిన్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పసుపు, కూరకు తగినట్లుగా కారం వేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని తగినంత వాటర్ ఇంకా సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ గ్రేవీని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉడికించిన కాబూలీ శనగలు ఇంకా కొద్దిగా గరం మసాలా, కసూరి మేతి, కొత్తిమీర తరుగు వేసుకుని ఒక నిమిషం మగ్గించుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.